ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత వీడియో మళ్ళీ మీ ముందు తీసుకొస్తున్నా ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా, ఏదైనా కానీ జెన్యున్గా అనిపిస్తేనే నేను వీడియో మీ ముందరికి తీసుకొస్తానని. అలాగే మా ఫ్రెండ్స్ కొందరు ఇక్కడ పాయింట్ ఉంది, ఇక్కడ నాకు డౌట్ ఉంది, ఇక్కడ నిధి ఉందేమో అని చెప్పేసి డౌట్ ఉంది అని చెప్పేసి నాకు చెప్పడం జరిగింది. దాన్ని చెక్ చేయడానికి వెళ్ళాను. మొత్తానికైతే చూసాము. అక్కడ ఏముందంటే పుట్ట ఉంది, పుట్ట ఉంది. దాన్ని చూసి తను అంటే పుట్ట అంటే నిధులు ఉన్న దగ్గర పుట్ట ఉంటుంది అని చెప్పేసి చాలా రూమర్స్ ఉన్నాయి కదా. పుట్ట అయితే పక్కా ఉంది అక్కడ. ఇది నిధులు ఉన్నాయా లేవా అన్నది దీన్ని మళ్ళీ పరీక్షించాలి, ఒక 2-3 టెస్టులు చేయాలి. ఇది దీన్ని చూస్తున్నాం. నాతో ఉన్న వాళ్ళైతే వాళ్ళు మమ్మల్ని చూపించొద్దు, నీ వీడియో గురించి మమ్మల్ని చూపించొద్దు అంటే సర్లే అని నేను సపరేట్గా వాయిస్ ఓవర్ నేను ఇచ్చుకుంటున్నాను. ఇది పుట్ట ఫ్రెండ్స్. చుట్టుపక్కల రాళ్ళు ఉన్నాయి, ఈ రాళ్ళు ఉన్నాయి. ఈ చుట్టూ మొత్తం నీకు లొకేషన్ ఎందుకు చూపించట్లేదు అంటే మళ్ళీ దీన్ని చూసి ఆ లొకేషన్ మొత్తం చూసి చాలామంది మళ్ళీ ఆ లొకేషన్కి వెళ్ళడానికి ట్రై చేస్తారని చెప్పేసి ఖాళీ అక్కడనే చూపిస్తున్నాను, ఎక్కడైతే డౌట్ ఉందో అక్కడ. ఇక్కడ పుట్ట ఉంది. ఈ పుట్ట యొక్క మన్నుని మనం చూసినట్లయితే మన పురాతన మన గ్రంథాల్లో రాసినట్లు ఆ పుట్ట యొక్క మన్ను స్మెల్ చూస్తే మంచి మన కమలం పువ్వు స్మెల్ వస్తుంది. దీన్నే గమనించాము. దీన్ని మళ్ళీ ఏం చేయొద్దు అని చెప్పేసి దీన్ని సర్లే ఇంకో 2-3 టెస్టులు చేద్దాం, దీన్ని ఉందా లేదా. ఇప్పుడిప్పుడు పుట్ట తయారవుతుంది. మ్యాక్సిమం నిధి ఉన్న చోట, విగ్రహాలు ఉన్న చోట పుట్ట అన్నది అవుతుంది. అలాగే ఇది తయారవుతుంది, పుట్ట తయారవుతుంది. చుట్టూ రాళ్ళని చూస్తుంటే మాత్రం డౌట్ ఉంది. ఎందుకు డౌట్ అంటే ఫ్రెండ్స్, ఇంతకుముందు మనం జనగామ జిల్లాలో చూసాము, మన వాళ్ళు అది పొలం క్లీన్ చేస్తూ ఉండగా నిధి బయటపడ్డది. అలాగే ఈ రాళ్ళు అన్నది నిధి పెట్టినప్పుడు ఈ చుట్టుపక్కల రాళ్ళు అన్నది ఎందుకు పెడతారంటే మీకు తెలుసు కదా, బంగారం అన్నది జరుగుతూ ఉంటుంది భూమిలో, ఒక్క దగ్గర ఉండదని. అలా చుట్టూరుగా రాళ్ళు పెట్టారని చెప్పేసి నా ఒక చిన్న అనుమానం మాత్రమే. అలాగే గుర్తులు నేను చుట్టుపక్కల ప్రతిసారి తింపుతున్నా, ఎందుకంటే ఏమైనా మనకు గుర్తులు కనిపిస్తున్నాయా, ఏమైనా గుర్తులు ఉంటాయా అని చెప్పేసి ఆ గుర్తులని నేను గమనిస్తున్నాను. అది చుట్టుపక్కల చూస్తున్నాను. పూర్తిగా లొకేషన్ చూపించట్లేదు, ఎందుకంటే పూర్తిగా లొకేషన్ చూపిస్తే మళ్ళీ వేరే వాళ్ళు వెళ్ళి మళ్ళీ ట్రై చేయడం అలాంటివి జరుగుతుందని చెప్పేసి ఇక్కడ మళ్ళీ చూడండి, ఒక చెట్టు ఉన్నది. పాతకాలంలో అప్పట్లో పెట్టినప్పుడు చెట్టు, బాదం చెట్టు, చింత చెట్టు, ఏదో ఒక చెట్టు పెట్టేవాళ్ళు. నిధులు పెట్టినప్పుడు చెట్టు పెట్టేవాళ్ళు. ఇక్కడ ఒక 50% వరకు మాత్రము ఉంది అని నా అనుమానం. ఎందుకంటే అక్కడ చూసే చుట్టుపక్కల రాళ్ళు ఉన్నాయి, మధ్యలో పుట్ట వెలిసింది, పక్కన చెట్టు ఉంది. ఇంకా ఏదైనా గుర్తులు ఉన్నాయా అని చెప్పేసి ఇంకా సపరేట్గా మళ్ళీ నేను చూశాను. మళ్ళీ ఒకసారి వీడియో తీయాలి. ఇది ప్రైవేట్ ల్యాండ్ కాబట్టి నేను ఎక్కువసేపు ఉండలేదు. మళ్ళీ ఒకసారి వెళ్ళి మళ్ళీ మీకు చూపించడానికే ఇలా అంటే నిధి ఉన్న చోట ఇలాంటివి ఉంటాయి. ఇప్పుడు సపోజ్ ఒక రాళ్ళు ఉన్నాయి, చుట్టూరుగా రాళ్ళు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు మనకు రాగి బిందె లాంటివి ఏదైనా ఉంటే మనం బంగారం అన్నది భూమిలో పెట్టినప్పుడు జరుగుతుంది కాబట్టి జరగకుండా మన పురాణ పాతకాలంలో పెట్టేవాళ్ళు. ఈ పుట్ట యొక్క మట్టి వాసన మాత్రం నేను తీసుకొని మరీ మరీ 2-3 సార్లు ట్రై చేశాను ఫ్రెండ్. ఇది కమలం పువ్వు ఒక వాసన లాగా వచ్చింది. ఇంకోటి ప్లస్ మీకు మా లాస్ట్కు చూపిస్తాను. ఈ వీడియో తీసిన 3 రోజులకే నా బ్యాక్ కెమెరా అన్నది ఖరాబ్ అయిపోయింది. వచ్చేది ఏమో కానీ పోయింది. ఇప్పుడు ఆ బ్యాక్ కెమెరా చేయించాలంటే వాడు 3000 4000 అడుగుతున్నాడు. ఈ పుట్ట యొక్క ఇప్పుడు పుట్ట ఒకటి అదే స్మెల్ చూడడం జరుగుతుంది. ఆ మట్టి కూడా తీసుకొని వచ్చాము, దాన్ని మళ్ళీ పరీక్షించాలి అని చెప్పేసి మన గురువు గారు ఉన్నారు, వాళ్ళకి చూపించుదామని చెప్పేసి కొద్దిగా మన్ను తీసుకోవడం జరిగింది. ఆ స్మెల్ చూడడం జరిగింది. కాకపోతే 50% మాత్రం నా తరపున మాత్రం కాన్ఫిడెన్స్గా ఉన్నా. ఎందుకంటే చుట్టుపక్కల రాళ్ళు, పక్కనే చెట్టు, సపోర్ట్ ఇంకా చెట్టు, ఒక చెట్టు గుర్తుగా చెట్టు, ఇంకేదైనా గుర్తులు ఏమైనా ఉంటాయా అని చెప్పేసి చాలాసార్లు అక్కడక్కడ అక్కడక్కడ అక్కడక్కడే చింపాను. ఎందుకంటే కంటికి మనకు అప్పటికప్పుడు కనిపించింది, వీడియోల తర్వాత స్లోగా ఎన్నిసార్లు అయినా చూసుకోవచ్చు అని చెప్పేసి నేను ప్రతిసారి కూడా చుట్టుపక్కల ఒక 10 సార్లు అయితే నేను చూస్తూ ఉన్నాను. ఇంకేమన్నా గుర్తులు ఉన్నాయా అంటే ఇంకా గట్టిగా నమ్మకంగా గుర్తులు ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి. నాకు తెలిసి నా మొబైలు అదేంది, నా మొబైల్ బ్యాక్ కెమెరా ఖరాబ్ అయిందంటే రాగికి సంబంధించింది ఏదైనా వస్తువు అక్కడైతే ఉండొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే కెమెరానే నాకు బ్లర్ అయిపోయింది, జంపింగ్ చేస్తుంది, కెమెరా జంపింగ్ చేస్తుంది. ఇది తీసిన 3 రోజులకే ఈ వీడియో పెట్టడానికి కూడా నాకు చాలా టైం పట్టింది. ఎందుకంటే నా అదర్ పనులు చూసుకొని మరీ వీడియో చేయాలంటే కూడా, మళ్ళీ దాంట్లో జెన్యున్గా చేయాలంటే కూడా నాకు టైం పడుతుంది ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు. ఈ వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
పాత వాళ్ళు అయితే వాళ్ళకి thanks, వాళ్ళు ఎప్పుడు నన్ను ఫాలో అవుతూ ఉంటారు. ఇంకో ఛానల్ ఉంది, ఆ ఛానల్కి వెళ్ళానంటే 26 మెంబర్స్ పాపం వాళ్ళు 26 మెంబర్స్ నేను తీసిన దాంట్లో ఒకటే వీడియో దానికి కూడా దాన్ని చూసి దాన్ని లైక్ చేసి ఫాలో చేశారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు కూడా. ఎప్పుడు నేను మీకు సహాయంగా సహకారంగా ఉంటాను. మీరు ఏ క్వశ్చన్ అడిగినా కానీ నేను ఆన్సర్ ఇస్తూ ఉంటాను. అప్పుడప్పుడు లైవ్లో కూడా వస్తూ ఉంటాను ఫ్రెండ్స్. అలాగే థింక్ విత్ SK Ganga అని చెప్పేసి ఆ ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను లింక్ కూడా ఇస్తాను. నాకు సపోర్టింగ్గా ఉండండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మళ్ళీ మళ్ళీ మీ ముందటికి తీసుకొని వస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నా కెమెరా ఇట్లా ఇట్లా షేక్ అవుతుంది. అది తీసిన 3 రోజుల కాడ నుంచే ఈ నా కెమెరా అన్నది షేక్ అవ్వడం జరుగుతుంది. అస్సలు కనిపించడం లేదు, ఆగిపోతుంది. అప్పటి నుండే ఈ ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్.